పదకొండు రోజుల నుంచి పని లేదు తక్కువ పని అవుతుంది పని కాకుండా మీకు అయితే ఇస్తుండ్రు కదా డబ్బులు ఇప్పుడు పదకొండు రోజుల నుంచి డబ్బులు மாடு <tries> மா <tries> వాళ్ళకు నేను చెప్తే చెప్తున్నాను గట్లా మీరైనా సరే మీరు ఆ రోజు ఆ పొద్దున గ్రామ పంచాయతీ కావచ్చు మా సర్వేరు మా గిరిదారు మా బీఆర్ఏలు తొమ్మిది గంటలకు ఉంటారు ఇక్కడ గ్రామ పంచాయతీ అంటారు సుమారు అక్కడి నుంచి వెళ్ళి నర్సింహకుంటకు పోతారు అది అయినాక బూరు పెళ్లి ఆ రెండు కుంటల బౌండరీ ఎక్కడ దాకా మీరు అన్న పరంపో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉందో అక్కడ దాకా అది వేస్తారు మా అది నిర్ణయిస్తాం పట్ల కాలదా మీరు పట్ల చేయండి పట్ల ఇంకా చేతి తప్పే కదా చేతి తప్పు అనుభవించాల్సిందే అది ఇప్పుడు ఎట్లా అంటాం పట్ల వాళ్ళు అంటారు నువ్వు వాళ్ళ మాట ఎట్లా అంటావు నేను అనేది అంటే సోమారు నాడు మాత్రం వీటిని వేస్తాడున్నా ఆ తర్వాత మీతో కూడా అంటున్నారు గట్లా

और ग्रोइ माथो बगल लग रहा